దాడి ఘటనపై విపక్షాలు చేసిన విమర్శలపై వెల్లంపల్లి శ్రీనివాసరావు మండిపడ్డారు. తాము కావాలని దాడి చేయించుకుని కళ్ళు పోగొట్టుకుంటామా అని నిలదీశారు. ఈ సమయంలో టీడీపీ నేతల సానుభూతి తమకు అవసరం లేదన్నారు. వారు దీనిపై రాజకీయాలు చేయకుండా ఉంటే చాలన్నారు. సీఎంకు నుదుటిపై కాకుండా మరో చోట రాయి తగిలితే పరిస్థితి ఏంటని వెల్లంపల్లి ప్రశ్నించారు. ఈ వ్యవహారంలో ఎన్నికల సంఘం సమగ్ర విచారణ జరిపితే చంద్రబాబు బండారం వెల్లడవుతుందన్నారు.
ఆయన తగిలి మళ్ళీ వీరి తగిలింది. రాయేటి తగులుతుందండి.
విజయవాడలో ఇటువంటి బస్సు యాత్ర ఎప్పుడు కూడా ఏ నాయకుడు కూడా ఇంత సక్సెస్ అయిన పరిస్థితి లేదు. అది చూసుకొని తట్టుకోలేక గెలవలేమని చెప్పిన వాళ్ళకి అర్థమైపోయింది. ముఖ్యంగా సెంట్రల్ నియోజకవర్గంలో గెలవలేమని చెప్పి అర్థమైపోయి దాడులకు దిగారు. నాకు నిన్న మా పార్టీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, బోండోమా వాళ్ళ కుటుంబ సభ్యులు యాత్ర ఎలా జరుగుతుందని చెప్పి సవాల్ ఇస్తారంట వాళ్ళు. ఆ యొక్క యాంగిల్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ విచారణ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చంద్రబాబు డైరెక్షన్లో బోండోమా వాళ్ళ గ్యాంగే చేసుంటారనేది ఇక్కడున్న ప్రజానీకం యొక్క అనుమానాలు. వీటన్నిటి కూడా పరిగణ తీసుకోవాలి తప్ప పరిగణ తీసుకోకుండా బోండోమా లాంటి వాళ్ళని కనుక సెంట్రల్ నియోజకవర్గంలో కనుక పొరపాటున కనుక వాళ్ళకి ఏదైనా పట్టం కట్టించే చేస్తే ఇటువంటి రౌడీజాలకి ఇది బేజం అయిపోతుంది. రౌడీజాలను అరికట్టాల్సిన అవసరం ఉంది. విజయవాడ నగరంలో రౌడీజాలకు కానీ గూండాయిజాలకు కానీ తావు లేకుండా గత 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు. దయచేసి ప్రజానికం గమనించండి.
నిన్న రాత్రి ఈ సంఘటన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి జరిగిందో, మా నాన్నకి జరిగిందో అన్నీ అందరూ చూశారు. అది చాలా బాధాకరం. ఎప్పుడూ జనాల్లోనే ఉంటూ, వాళ్ళ దగ్గరగా ఉంటూ, వాళ్ళ బాధలు తెలుసుకుంటూ, వాళ్ళకి ఎప్పుడూ మంచి చేయాలని కోరుకునే ఆ ఇద్దరికి ఇలా జరగడం వల్ల మేమే కాదు, మాకు వాళ్ళ కుటుంబాలే కాదు, ప్రజా కుటుంబం కూడా చాలా బాధపడుతుంది. వాళ్ళ బాధను వ్యక్తించుకుంటున్నారు. ప్రతిపక్షాలు ఇట్లాగా చేయటం అనేది మేము చాలా గట్టిగా ఖండిస్తున్నాము. వాళ్ళ ప్రణాళికలు అభివృద్ధి కోసం ఉపయోగిస్తే చాలా మంచిది. అప్పుడు ప్రజల్లోకి వెళ్ళగలరు, ప్రజల ప్రేమ పొందగలరు. ఇట్లాంటివి చేసి ఇంకా ప్రజలు దూరం చేసుకొని తప్పితే వాళ్ళకి ఏం లాభం అనేది ఉండదు. ఇవన్నీ ప్రజలందరూ చూస్తున్నారు, ప్రజలందరూ గుర్తిస్తారు. జూన్ 4వ తారీఖు మా విజయ భేరీని మోగించడానికి మేము రెడీగా ఉన్నాము. వాళ్ళు వినడానికి వేచి చూడండి.